సిద్ధం సభా వేదికగా సీఎం జగన్ మేనిఫెస్టో ప్రకటిస్తారని చెప్పారు ఎంపీ విజయసాయిరెడ్డి. గత ఎన్నికల్లో ఇచ్చిన 99% హామీలు జగన్ నెరవేర్చారన్నారు. సీఎం జగన్ ఆదేశాలతోనే నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా బరిలో దిగుతున్నానన్న ఆయన నెల్లూరు జిల్లాలో 7కు 7 సీట్లు గెలుస్తామని ధీమా వ్యక్తం చేశారు.
మహాసభలు కానీ చూస్తే తప్పకుండా మా లక్ష్యం అన్నటువంటిది నెరవేర్చుకోగలుగుతామన్నటువంటి విషయం చాలా స్పష్టంగా తెలుస్తూ ఉంది. ఇక నా విషయానికి వస్తే మా పార్టీ అధ్యక్షులు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు నేను నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా 2024 రాబోయేటటువంటి ఎన్నికల్లో పోటీ చేయబోతున్నాను. తప్పకుండా ఈ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి 7 అసెంబ్లీ స్థానాల్ని, పార్లమెంటు స్థానాన్ని కైవసం 100కి 100% కైవసం చేసుకుంటామనని ధీమాగా భరోసాతో చెప్తా ఉన్నాను.